హాయ్, హలో, నమస్తే, welcome to your YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే కిడ్నీ స్టోన్స్ సర్జరీ అయినాక ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎలా ఫేస్ చేయాలి. కిడ్నీ స్టోన్ సర్జరీ అంటే మామూలుగా ఆర్ఐఆర్ఎస్ ఉంటుంది, పీసీఎన్ఎల్ ఉంటుంది. ఆర్ఐఆర్ఎస్ అంటే ముంగల ఇది అందరి దాని గురించి అనుభవం ఉన్నోనికి తెలుస్తుంది. ముంగలికెళ్ళి సన్న కేబుల్ లాగా ఉంటుంది, మీకు ఫొటోస్ పెడతా, ఫోటో చూడండి. దాని ముంగలికి వెళ్ళి పంపించి బ్లాస్ట్ చేసి తీస్తారు. పీసీఎన్ఎల్ అంటే వెనక సైడ్ మన kidney right side right side left side left side చిన్న హోల్ పెడతారు. ఆ హోల్లోకి వెళ్ళి సేమ్ అదే కేబుల్ పంపించి బ్లాస్ట్ చేసి తీస్తారు. అయితే దాని గురించి problems, major problems constipation. Constipation అంటే తెలుసు అందరికీ, మలబద్ధకం. ఆ ట్యాబ్లెట్ల వల్ల మనకు సెలైన్ బాటిల్కి ఆ ఫ్లూయిడ్స్ ఎక్కి ఇచ్చిన వల్ల మనకు ఎంత ప్రాబ్లం వస్తుంది, అంత ప్రాబ్లం. ఇక బాత్రూమ్ సాఫ్ రాదు, ఇంకొకటి నొప్పి, మళ్ళీ యూరిన్ యూరిన్ పోసినప్పుడు మంట. అది ఏం చేయలే, దానికి మనం ఏం వాడాలి. మెయిన్ డాక్టర్కి వచ్చి డాక్టర్ చెప్పింది ఏంది రాస్తాడు, ఏంది అల్ట్రాసెట్ ట్యాబ్లెట్ రాస్తాడు, యూరిమాక్స్ ట్యాబ్లెట్ రాస్తాడు, ఇంకొకటి వచ్చేసి వెల్టన్ అవి ట్యాబ్లెట్ రాస్తాడు, సిరప్ ఇస్తాడు, పొటాషియం సోడియం సిరప్ ఇస్తాడు యూరిన్ మంట తగ్గనికి. అవన్నీ వేసుకున్నా కూడా మనకు మంట తగ్గదు. మనం ఏం చేయలేం. మెయిన్ పిండి ఐటెంలు, చపాతీలు మనం ఎక్కువ తినరాదు, అన్నం ఎక్కువ తినరాదు. సర్జరీ అయినాక మినిమం పదిహేను రోజులు మనం రెస్ట్ తీసుకుంటేనే బెస్ట్. మెయిన్ డ్రైవర్లు ఏ సర్జరీ అయిపోయింది చిన్న సర్జరీ అని చెప్పేసి మెయిన్ డ్రైవర్లు ఏం చేస్తామంటే వెళ్ళిపోతాం. అదే మనకు చాలా పెద్ద ప్రాబ్లం చేస్తుంది. ఎంత ప్రాబ్లం అంటే అది అనుభవించిన వానికి అర్థమవుతుంది, ఎంత అంత ప్రాబ్లం ఉంటుంది. అది కాన్స్టిపేషన్ అవుతుంది, మోషన్ ఫ్రీ రాదు. రానప్పుడు ఏం చేయలే, ఇక మళ్ళీ హాస్పిటల్కి ఉరకాలి, ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ అప్పుడు బ్లడ్ వామిటింగ్లు అవుతాయి, బ్లడ్ వస్తుంది యూరిన్లా, ఎంతో ఇన్ఫెక్షన్. దానివల్ల ఆ బాధ పడే బదులు ఒక పదిహేను రోజులు మంచి రెస్ట్ తీసుకొని ఫుల్ వాటర్. ఆ సర్జరీ చేసుకున్న ప్రతి ఒక్కరికి డీజే స్టెంట్ అని వేస్తారు. డీజే స్టెంట్ అంటే డబల్ స్టెంట్. అది మీకు పిక్కు పెడతా సైడ్లో చూడండి. ఆ డీజే స్టంట్, ఆ స్టంట్ వేసుకున్నానికి ఇంకా ఎక్కువ ప్రాబ్లం. You మనం ఎంత వాటర్ తీసుకుంటే అంత వాటర్ వస్తూనే ఉంటుంది, ఎంత వాటర్ తీసుకుంటే అంత వస్తూనే ఉంటుంది కింద యూరిన్. మనం ఏం చేయలే, మెయిన్ ఫుడ్కు జర కంట్రోల్ చేసి వాటర్ ఎక్కువ తీసుకొని చిన్న చిన్న బ్లాస్ట్ అయిన స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ కూడా మన యూరిన్లో పాస్ అయిపోతాయి. మెయిన్ థింక్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఫుడ్ జర తక్కువ తీసుకోవాలి. ఒక పదిహేను రోజులు మనం రెస్ట్ తీసుకున్నాం అనుకో, ఇవన్నీ నేను చెప్పిన కాన్స్టిపేషన్ కానీ, ఇంకొకటి యూరిన్లో బ్లడ్ కానీ, ఇంకొకటి మన నొప్పి కానీ, పెయిన్స్ కానీ ఏమీ రావు. మనము చేసిన తప్పు వల్ల మనం ఏం చిన్న హోల్ పెట్టి చేసి సర్జరీ అని మనం అనుకుంటాం, కానీ లోపల స్టెంట్ వేసిన వాళ్ళకి మాత్రం ఆ ప్రాబ్లం తెలుస్తుంది. ఆ స్టెంట్ ఉన్న రోజులు ప్రాబ్లమే నీకు. జస్ట్ ఒక రెండు నిమిషాలు ఇట్లా నీళ్ళు తాగుతావు తాగవో అప్పుడే బ్లాడర్లోకి వచ్చేస్తుంది. బ్లాడర్లోకి వచ్చినట్టు ఎంబడి నీకు యూరిన్ చేయాలనిపిస్తుంది, నొప్పి అనిపిస్తుంది. లేకపోతే ఆ యూరిన్ చేసేటప్పుడు నొప్పే. అందుకే మనం ఎక్కువ వాటర్ తీసుకుంటే తొందర తొందరగా లోపల మనం ఏదైతే మన ఆ స్టంటు పక్క పక్కల పోతే మనం స్టోన్స్ స్ట్రక్ అయి ఉంటే అవి కిందికి వచ్చేస్తాయి. ఎంత వాటర్ తీసుకుంటే మనం అదే ఫుడ్ తీసుకుంటే చపాతి మెయిన్, చపాతీలు కానీ ఎక్కువ తినరాదు. ఫుడ్ తీసుకోవాలి లైట్గా పెరుగన్నం, పెరుగన్నం తీసుకోవాలి. ఇంకొకటి ఆ స్టంటు ఇంకా చెప్తా స్టంటు గురించి. ఆ మలబద్ధకం వస్తే ఏం చేయాలి? ఆ కాన్స్టిపేషన్ వచ్చినప్పుడు క్రెమిఫెన్ అని సిరప్ ఉంటుంది. అది మరి ఇప్పుడు మనకి ఏ మెడికల్ షాప్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది క్రెమిఫెన్ అని. అది మూడు వందల రెండు వందల ఎనభై రూపాయలు ఏమి ఉంటుంది. మీకు చూపిస్తా ఆ సిరప్ ఎంత ఉంటుందో చూపిస్తా. ఇప్పుడు మీకు పక్కన ఫోటో పెడతా చూడు, చూడండి. ఇంకొకటి ఆ సిరప్ ఒక ట్వంటీ ఎంఎల్ డైరెక్ట్ వేసుకోవాలి. అందరు నీళ్ళు వేసుకోవాలి అది వేసుకోవాలి అని చెప్తారు, కానీ ఆ సిరప్ వచ్చేసి డైరెక్ట్ వేసుకోవాలి. డైరెక్ట్ డైరెక్ట్ వేసుకుంటేనే మనకి పనికి వస్తుంది. అది ఎప్పుడు వేసుకోవాలి? డైలీ నైట్ పనుకుని తిని తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సిరప్ వేసుకోవాలి. అప్పటి వరకు మన తినింది మళ్ళీ ఎంబడే సిరప్ వేసుకురాదు. తిని ఒక హాఫ్ అన్ అవర్ మంచి వాటర్ తాగి నైట్ పనుకునేటప్పుడు ట్వంటీ ఎంఎల్ వేసుకోవాలి. ఆ ట్వంటీ ఎంఎల్ వేసుకున్నాం అనుకో పొద్దున మనకు మోషన్ ఫ్రీ వస్తుంది. అట్లా ఒక నాలుగు రోజులు కానీ మూడు రోజులు కానీ వాడు మళ్ళీ ఎక్కువ వాటర్ రాదు. ఎందుకంటే మనకు అప్పుడే అర్థమైపోతుంది మనకు మోషన్ ఫ్రీ వచ్చింది అనుకో కథ వాడికి బంద్ చేయలే, ఎక్కువ ఎక్కువ కూడా వాటర్ రాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టెంట్, ఆ డీజే స్టెంట్ డీజే స్టెంటు వేసుకున్న వాళ్ళకి చెప్తున్నా, ఆ డీజే స్టెంట్ వేసుకున్న వాళ్ళు మ్యాక్సిమం వాటర్తోనే ఉండాలి. మ్యాక్సిమం వాటరే, ఎంత వాటర్ వేసుకుంటే అంత మంచిది. ఆ వాటర్ తీసుకోలేమనుకో నీకు లోపల నీకు పెయిన్ ఎట్లుంటుందంటే సర్జరీ అయిన వాళ్ళకి అనుభవం ఉంటుంది, అది అంత పెయిన్ వస్తుంది వాటర్ తీసుకోలేమనుకో. ఇంకొకటి ఆ స్టెంట్ రిమూవల్ చేసేటప్పుడు కూడా టెన్షన్ పడకం ఏం అవసరం లేదు. ఒక జెల్లు ఉంటుంది, ఆ జెల్లు మన కింద పెట్టేస్తారు, లోపలికి పెట్టేస్తారు. లోపలికి పెట్టి రప్ మనకు ఐదు నిమిషాలు తీసి పడేస్తారు. తీసి పడేసిన కొద్దిగా లైట్గా పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ అయినాక వారం రోజులు నొప్పి ఉంటుంది, నొప్పి లేదని కాదు. ఆ వెల్ ఇందాక చెప్పిన యూరిమ్యాక్స్, వెల్టన్ ట్యాబ్లెట్లు, అల్ట్రాసెట్ అవన్నీ ఇస్తారు ట్యాబ్లెట్లు, అవి వేసుకున్నారు. కానీ నాకు తెలిసి బెస్ట్ ఆప్షన్ ట్యాబ్లెట్ యూరిస్పాస్ అని ట్యాబ్లెట్ ఉంటుంది. నాకు తెలిసి బెస్ట్ ఆప్షన్ ట్యాబ్లెట్. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ బ్లాడర్ దగ్గర ఒక చిన్న గ్రంథి ఉంటుంది, అది ఏమంటారు అబ్బా నాకు కూడా అంత ఐడియా వస్తలేదు. నేను ఒకవేళ ఫోటో ఉంటే నేను మెన్షన్ చేస్తా. ఆ గ్రంథి ఏం చేస్తుంది అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు ఆడ మనము యూరిన్ పోసినట్టే ఉంటుంది కానీ మొత్తం రాదు మనకు. స్టెంట్ తీసినాక కొద్ది కొద్దిగా కొద్ది ఉన్నట్టు అనిపిస్తుంది మనకు, కొద్ది నొప్పి అనిపిస్తుంది. అది ఫ్రీ కావాలంటే యూరిస్పాస్ అని ట్యాబ్లెట్ ఉంటుంది. యూరిమ్యాక్స్ కన్నా వెల్టన్ కన్నా యూరిస్పాస్ అని చెప్పి ట్యాబ్లెట్ అది ఇంకా బెస్ట్.
ఓకేనా? ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మో యూరిన్ అనేది ఫ్రీ అవుతుంది. అవి కూడా ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ ఎక్కువ వాడరాదు, ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ కల్లా నీకు క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయ్యి ఒకవేళ ఇన్ఫెక్షన్ అయిందనుకో, మళ్ళీ మన డాక్టర్ ఏం చేస్తాడు, ఒక్కొక్క ఇంజక్షన్ వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటాయి. అవి అది అది మామూలుగా ఒక్కటి తీసుకుంటే సరిపోదు, త్రీ డేస్ తీసుకోవాలని చెప్తారు. ఆ త్రీ డేస్కు మనం ఛార్జ్ ఎంత అవుతుంది, ఆరు వేలు అవుతుంది సింపుల్గా. వెయ్యి రూపాయలు వేసుకున్నా కూడా ఒక ట్యాబ్లెట్, ఒక ఇంజక్షన్ యాంటీబయాటిక్. అది యాంటీబయాటిక్ ఇంజక్షన్ వచ్చేసి అది ఏమో ఉంటుందబ్బా, అది కూడా అవన్నీ మనకి ఎందుకు, కానీ మనం ఈ జాగ్రత్తలు పడితే మనకు సేఫ్టీగా ఉంటాం. మెయిన్ ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు, యూరిన్లో మంట వచ్చినప్పుడు, యూరిన్ యూరిన్ పోసినాక కూడా, మా యూరిన్ ఖాళీ అయినాక కూడా మళ్ళీ నీకు యూరిన్ వచ్చినట్టు అవుతుందంటే, నీకు కొద్దిగా పెయిన్ ఉందంటే యూరిస్పాస్ అని ట్యాబ్లెట్ దొరుకుతుంది, ఆ ట్యాబ్లెట్ వేసుకోండి. ఇది అందరికీ వస్తుంది. అంటే అందరికి మనకి ఏంటంటే మెయిన్ మన kidney stones kidney stones problem ఉన్న వాళ్ళకి చెప్తున్నా నేను, సర్జరీ అయిన వాళ్ళకు, డీజే డీజే స్టెంట్ చేసిన వాళ్ళకి చెప్తున్నా ఇది, ఓకేనా? ఇంకోటి వచ్చేసి ఏంది, ఆర్ఐఆర్ఎస్ అంటే సేమ్ చెప్పేసిన, డీజే స్టెంట్ చెప్పేసిన, ఇంకేంది, ఇంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. దీన్ని బట్టి మీరు ఆలోచించిన ఏం లేదు, పెద్ద టెన్షన్ పడకం ఏం లేదు. ఈ ట్యాబ్లెట్లు ఆ సిరప్ మీరు వేసుకున్నారనుకో హెల్త్ మంచిగా, కానీ రెస్ట్ మాత్రం కన్ఫామ్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకోలేరు అనుకో పక్కా మీకు దాని ప్రతిఫలం మీకు అనుభవిస్తారు. రెస్ట్ తీసుకుంటేనే సే సేఫ్గా ఉంటారు. ఓకేనా? బాయ్. రైట్.
ఇదే ఫ్రెండ్స్ ఆర్ఐఆర్ఎస్ సర్జరీ అంటే కింద బ్లాడర్లకి ఇట్లా ఆ కేబుల్ పంపేసేసి సర్జరీ చేస్తారు ఇట్లా. ఇంకొకటి పీసీఎన్ఎల్. పీసీఎన్ఎల్ అంటే ఇట్లా చిన్న వెనక హోల్ పెట్టి సేమ్ అదే సేమ్ దాంట్లో కేబుల్ పంపించి దీన్ని చేస్తారు పీసీఎన్ఎల్. అదే కాన్స్టిపేషన్ సిరప్ చెప్పిన అది ఇదే మలబద్ధకం కోసం ఈ సిరప్ వాడాలి. ఈ సిరప్ ట్వంటీ ఎంఎల్ డైరెక్ట్ వేసుకోవాలి, నీళ్ళు తాగకుండా వేసుకుంటే మనకంతా ఫ్రీ ఉంటుంది. Okay, bye.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough.